రైతుల్ని అన్ని రకాలుగా నట్టేట ముంచుతున్నటువంటి ఈ అధికార వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేరుకి రైతుకు మేము అన్ని రకాలుగా మేలు చేస్తామని చెప్పే మాటే కానీ వాళ్ళ హిస్టరీలో లేదు ఈ పరిస్థితి. అయితే నిన్న మొన్న వచ్చినటువంటి మిచాంగ్ తుఫాను దాదాపుగా 2000 బస్తాలు పైచిలకు మేము విత్తనాలు ఇవ్వడం జరిగింది. పంట పూర్తిగా నాశనం అయిపోయిన రైతులకు కూడా ఒక సీడు 200-250 రూపాయలు కట్టించుకొని మేము ఆ వడ్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పని మాట మాత్రమే చెప్తున్నారు. వాళ్ళు ఏ చావైనా చావని ఏడైనా చావనివ్వండి అని చెప్పనే మాట. ఇకపోతే అది పక్కన పెడితే వచ్చినటువంటి వడ్లని అధికార వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రమే పంచుకున్నటువంటి పరిస్థితే. పూర్తిగా నష్టపోయినటువంటి రైతులకి ఎవరికి కూడా అవి అందినటువంటి దాఖలాలు లేవు. అయితే ఇక మొదటి విషయం, డీసీఎంఎస్ ద్వారా అలాగే డీసీఓ ద్వారా 2022లో జరిగినటువంటి వడ్ల కొనుగోళ్లు, అమ్మకాలు, కొనుగోళ్లు వాటికి సంబంధించి డిఎం ఆఫీస్ నుంచి హమాలీల ఖర్చుల నిమిత్తం డీసీఎంఎస్ వాళ్ళకి 2 కోట్ల రూపాయల పైచిలకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డీసీఓ వాళ్ళకి 5.5 కోటి పైచిలకు డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రెండు డిపార్ట్మెంట్ నుంచి రైతులకు ఒక్క రూపాయి కూడా డబ్బులు ఈ రోజు కూడా అందలేదు. నిన్న మొన్నటి రోజున సుదీర్ఘంగా దాదాపుగా 1.5 సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము జేసీ గారి చుట్టూ, కలెక్టర్ గారి చుట్టూ తిరిగి తిరిగి తిరిగితే ఒక వారం 10 రోజుల క్రితం ఓన్లీ హమాలీలు చాలా కొంతమందికి మాత్రమే వేశారు. ఈ మిగతా ఈ 8 లక్షల రూపాయల డబ్బులకు సంబంధించి, 8 కోట్ల రూపాయలకు సంబంధించి డబ్బులు ఏమయ్యానో ఎవరికి తెలియట్లేదు. జేసీ గారు పిలిచి డిఎం గారిని గతంలో జరిగినట్టుగానే డిఎం ఆఫీసులో అవకతవకలు అదేవిధంగా ఉన్నాయి. 30 కోట్లు 40 కోట్ల రూపాయలు అప్పుడున్నటువంటి డిఎంలు తినేసినా కానీ వాళ్ళ మీద చర్యలు ఏదో తూతూ మంత్రంగా తీసుకొని వాటిలో రికవరీ అయితే లేనే లేదు. అదేవిధంగా రైతులకు రూపాయి కూడా చెందినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు అదే తంతుగా మాకు కమిషన్లు వచ్చినాయి, మేము మాత్రమే ఈ డబ్బులు తినేయాలనే ఉద్దేశంతో డీసీఎంఎస్కి సంబంధించినటువంటి ఈ ఆఫీసులు కావచ్చు, డీసీఓలకు సంబంధించిన ఆఫీసులు కావచ్చు, తినేసి గమ్ము కూర్చో ఉన్నారు. రైతులకి ఇవ్వండి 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 అడిగితే నిన్న కాక మొన్న జేసీ గారు ఒళ్ళు బాగలు కొడితే ఒక్కొక్కరిని ఇప్పుడు రండి మీరు డబ్బులు లెక్కలు డబ్బులు మేము ఇస్తామని చెప్పనే మాట ఈరోజు చెప్తున్నారు. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. రైతుకి రైతు భరోసా అని చెప్పి ముష్టేసినట్టు ఒక 7-7.5 వెయ్యి వేసేసి ఈ విధంగా రైతుల మీద పడి దోచుకునేటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వంలో ఏర్పడున్నాయి. అందుకు అనుగుణంగానే ఈ నాయకులు అధికారులు కూడా ప్రవర్తిస్తున్నటువంటి తీరు కనపడతా ఉంది. అయితే ఇప్పటికైనా సంతోషం, 1.5 సంవత్సరం క్రితం నుంచి పోరాటం చేస్తే ఈ డబ్బులు ఇప్పుడు ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఇకపోతే రెండో విషయం, రైతులందరికీ మనవి చేసుకుంటున్నాం. జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి రైతులందరూ కూడా ఈ సుదీర్ఘ పోరాట ఫలితం మీకు సంబంధించిన ట్రక్ షీట్లు, దానికి తోడు ట్రక్ షీట్లకి మీ బ్యాంక్ పాస్బుక్లు ఏ విధంగా అయితే గతంలో ఇచ్చున్నామో అవన్నీ కూడా ఇప్పుడు తీసుకొచ్చి మా దగ్గరికి ఇస్తే, ఎక్కడైతే సొసైటీలు ఉన్నాయో సొసైటీల ద్వారా డిఎం ఆఫీసుకి కానీ ఇవ్వగలిగితే మేము మళ్ళీ డబ్బులు ఇస్తామని చెప్పినట్టు నిన్న మొన్న వచ్చినటువంటి డిఎం గారు నేరుగా చెప్పడం జరిగింది.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
ఒక్కొక్కరికి రావాల్సినటువంటి 10,000, 15,000, 20,000 రూపాయల డబ్బులు ఉన్నాయి. ఎందుకులే అని చెప్పని తిరిగి తిరిగి అలిసిపోయి, ఎందుకంటే ఈ బాధ కూడా 2022లో మార్చి నాడు కొనుగోలుకు సంబంధించి వడ్లు డబ్బులు రావాల్సి ఉంటే 6 నెలల పైచిలుకు తీసుకున్నాం. ఇంకా బాడుగు డబ్బులు ఏమిస్తారని చెప్పి రైతులు వదిలేసినటువంటి పరిస్థితులు. ఎవ్వరు కూడా ఇది కోట్ల రూపాయల్లో ఈ స్కాములు జరిగేటువంటి వ్యవహారం ఉంది. ఇందుకు అది ఇక్కడ మా అదృష్టం ఏంటంటే ఇక్కడ రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు. మా నియోజకవర్గంలో పూర్తి స్థాయి డెల్టా ప్రాంతమైనటువంటి ఈ దీంట్లో పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా మా నియోజకవర్గంలోనే ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా దాని గురించి ఏమైనా పట్టించుకుంటారా, రైతులకు ఏదైనా చేద్దామని చెప్పంటే చేసే పరిస్థితి కూడా కళ్ళ ముందు కనపట్టలేదు. దయచేసి ప్రతి ఒక్క రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు 1కి 10 సార్లు జేసీ గారిని కలిసిన తర్వాత మాత్రమే ఇది ముందుకు నడిచింది. రైతులందరూ కూడా గుర్తుపెట్టుకోండి, అక్కడికి మీకు సంబంధించినటువంటి ట్రక్ షీట్లు, దానికి తోడు బ్యాంక్ పాస్బుక్, ఆధార్ కార్డుకి ఇస్తే ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా చెల్లిస్తామని చెప్పి డిఎం గారు చెప్పున్నారు. మీ దగ్గరలో ఉండేటువంటి సొసైటీల ద్వారా ఇవన్నీ పంపించండి, లేదా మాకు అవి తీసుకొచ్చి ఇచ్చినా కానీ మేము డిఎం ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా రైతులు ఈ విజ్ఞప్తిని మన్నించి మీ మీ డబ్బులు మీకు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.